తెలంగాణ ముదిరాజ్ సమాజ్ ఆధ్వర్యంలో దారం ముద్ర యువరాజ్ ముదిరాజ్ అనే నేను ముదిరాజ్ హక్కుల సాధన కోసం, ముదిరాజులకు రిజర్వేషన్ కోసం మేడారం నుంచి పాదయాత్ర పద్దెనిమిదవ తారీఖున ప్రారంభించడం జరిగింది. నేటికి ఈ పాదయాత్ర హన్మకొండలో అమరవీర స్తూపానికి చేరుకోవడం జరిగింది. నేటితో పదహారు రోజుల పాదయాత్ర పూర్తి చేయడం జరిగింది.
సెల్ వెనక కనుకో.
నేను చేస్తున్నా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులు తీవ్రమైన నష్టానికి గురవుతా ఉంటే, అన్యాయానికి గురవుతా ఉంటే, రాజ్యాధికారంలో భాగస్వాములను ఇవ్వకుండా మమ్మల్ని అణగదొక్కుతా ఉంటే చూసి భరించలేక ఈ రోజు తెలంగాణ ముదిరాజ్ సమాజ్ ఆధ్వర్యంలో నేను ఈ రోజు ముదిరాజుల హక్కుల కోసం పోరాటం చేస్తా ఉన్నా. మాకు తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులను పంతొమ్మిది వందల అరవై నాలుగులో G O number M S ninety eight ప్రకారం మత్స్యకారులుగా గుర్తించడం జరిగింది. ఆ రోజు ముదిరాజులను మత్స్యకారులుగా గుర్తించిన జీవోని కూడా ఈరోజు Mudiraj G O number M S ninety eight ప్రకారం ముదిరాలను మత్స్యకారులుగా గుర్తించడం జరిగింది పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో. ఆ రోజు నుంచి ముదిరాలకు తీవ్రమైన అన్యాయం జరుగుతూనే ఉంది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బైలో అనంతరామన్ కమిషన్ ముదిరాజులు చేపలు పట్టే వాళ్ళుగా, పండ్లు అమ్ముకునే వాళ్ళుగా, పండ్లను అమ్ముకునే వృత్తిగా జీవిస్తున్నారని చెప్పేసి సంచార జాతికి చెందిన వాళ్ళని నిర్ణయ తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ముదిరా కుల విభజన, వృత్తిపరమైన కుల విభజన జరిగినప్పుడు, వృత్తిపరమైన రిజర్వేషన్ కేటాయించినప్పుడు మమ్మల్ని ముదిరాజు మత్స్యకారులుగా ఉన్న మేము మత్స్యకారులైన ఒక వర్గాన్నేమో బీసీఏలో చేర్చి అదే వృత్తి మీద జీవిస్తున్న ముదిరాజులను మాత్రం బీసీడీలో చేర్చి తీవ్రమైన అన్యాయానికి గురి చేస్తా ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు యాభై సంవత్సరాల నుంచి ముదిరాజులు బీసీడీ నుంచి ఏకు మారడానికి పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా ముదిరాజులను మాత్రం బీసీడీ నుంచి ఏకు మార్చడం లేదు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ వైఎస్